చూడొచ్చు, ఒక bankauction ప్రాపర్టీ. ఇది మనకి లొకేషన్ వచ్చేసండి ప్రత్తిపాడు అండి, గుంటూరు జిల్లా అండి, ప్రత్తిపాడులో వస్తుంది. ఇక్కడ మొత్తం వచ్చేసండి 8954 గజాలండి. 8954 గజాల ల్యాండ్ అయితే ఉంది. ఇది సౌత్ ఫేసింగ్ డొంక వస్తుందండి. అంటే ఇక్కడ మొత్తం వచ్చేసి దాదాపుగా 1 ఎకరా 85 సెంట్ల దాకా వస్తుంది. మీరు పక్కనే రోడ్డు చూడొచ్చు. ప్రత్తిపాడు అండి, ఇది ప్రత్తిపాడులో వస్తుంది. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా దీని ప్రైస్ చూస్తేనండి 99 లక్షలు అండి, 99 ల్యాక్స్. 1 ఎకరా 85 సెంట్లు అండి, 99 లక్షలు.